నమస్కారం, JP News కు స్వాగతం. గత ప్రభుత్వంలో గోడౌన్లో రైతులకు అందించడానికి పనిముట్లు ఉన్నా వారికి ఇవ్వడానికి మనస్కరించలేదని, ఈ ప్రభుత్వం రైతులకు అన్ని పథకాలను అందిస్తుందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన సైదాపురం సొసైటీ అధ్యక్షుడు అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నారు. ఈ సభా వేదికపై నుండి అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు చైర్మన్గా, డైరెక్టర్లుగా షేక్ చాంద్ కాసిం, పొట్టేళ్ల రామయ్యతో సీఈఓ బంకాపురి శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేయించారు. ఎమ్మెల్యే సభా వేదిక మీద కూర్చొని ఉండగా కుర్చీ సభా వేదికపై వెనక్కి ఒరిగిపోయింది. తేరుకున్న వారు ఆ కుర్చీని పడిపోకుండా అడ్డుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ సైదాపురం సొసైటీ 17 కోట్ల ఆదాయంలో ఉందని, రైతులకు సకాలంలో రుణాలు అందించి తిరిగి చెల్లించి బ్యాంకు అభివృద్ధికి ఈ కమిటీ పనిచేయాలని ఆయన కోరారు. 1858 మంది రైతులు సభ్యత్వం కలిగి ఉండగా 752 మంది మాత్రమే యాక్టివ్గా ఉన్నారన్నారు. టీడీపీ ప్రభుత్వంలో రైతులకు చంద్రబాబు తొలి ప్రాధాన్యత ఇస్తున్నారన్నారు. రైతులు సహకార బ్యాంక్ సేవలను వినియోగించుకోవాలని ఎమ్మెల్యే కోరారు. గతంలో బటన్ నొక్కుతున్నానన్న సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక్క బిడ్డకి అమ్మ ఒడి ఇస్తే మా ప్రభుత్వం ఎంతమంది బిడ్డలున్నా అందరికీ తల్లికి వందనం బటన్ నొక్కి ఇస్తున్నామన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో పడవేశారన్నారు. గుంటలు లేని రోడ్డుగా ఈ ప్రభుత్వం ప్రాధాన్యతగా పెట్టుకుందన్నారు. ఈ రోడ్డు పనులు చేయటానికి నిధులు పంచేలా ప్రపోజల్ పంపి ఉన్నానన్నారు. 20 టన్నుల రోడ్డుపై 40 టన్నులకు పైగా టన్నేజీ లారీలతో రోడ్డు త్వరగా పాడవుతుందని, మైనింగ్ వాళ్ళు వ్యాపారం చేసుకుపోతారని, కానీ వారికి రోడ్డు బాధ్యత అప్పగించడానికి త్వరలో సైదాపురం కేంద్రంలో మైనింగ్ వారితో మీటింగ్ ఏర్పాటు చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ observer Jalli Ramanaiah, NDCCB chairman Gangoti Nageswararao, Venkatagiri AMC chairman Viswanatham, Rapur AMC chairman Avula Srivani, Nellore జిల్లా టీడీపీ కార్యదర్శి బాలకృష్ణరావు చౌదరి, టీడీపీ నాయకులు సుగుణమ్మ, మేకల వెంకటకృష్ణయ్య నాయుడు, వరిగొండ సురేంద్రరావు, జనసేన బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
చేసేటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని ఓర్వలేక వాళ్ళు గత ప్రభుత్వంలో మేము చేయలేకపోయామని చెప్పి మన మీద ఏదో ఒక చిన్నదాన్ని దాన్ని ఒక అస్త్రంగా మలుచుకొని సాక్షి లాంటి పేపర్ని, టీవీని ఆసరాగా ఈరోజు ఆధారం చేసుకొని మన విష ప్రచారం చేస్తున్నారు. వికలాంగులకి పెన్షన్ పెంచింది తెలుగుదేశం పార్టీ అను, వికలాంగుల్ని దగ్గరికి చేర్చి వాళ్ళ యొక్క సంక్షేమాన్ని దగ్గరికి తీసి ఈరోజు అభివృద్ధి పథం నడుతున్నది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. కానీ వికలాంగుల పెన్షన్ 1/9/2025న నోటీసు జారీ చేసిన వారికి, అర్హత కలిగినటువంటి వాళ్ళకి, అంటే రాష్ట్ర ప్రభుత్వం కొంతమంది వైసీపీ ప్రభుత్వంలో వికలాంగులు కాకపోయినా వికలాంగులుగా వాళ్ళ యొక్క పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా వికలాంగులు పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పి రాష్ట్ర స్థాయిలో అధికారులు వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చిన తర్వాతే మరి వాళ్ళ యొక్క పెన్షన్ ఆపడం జరిగింది. ఇప్పుడే మన ముఖ్యమంత్రి గారి మీద అలాంటి దుష్ప్రచారం ఆపి మరి అర్హులైనటువంటి వికలాంగులు అందరూ కూడా తదుపరి డాక్టర్ సర్టిఫికేట్ పరిశీలించి అందరికి అర్హత కలిగినట్లు అందరూ కూడా పెన్షన్ ఇస్తారు. మన సైదాపురంలో ఎంపీడీఓ గారు, పొదుపులకు సంబంధించినటువంటి అందరూ కూడా వారిని కలిసి అర్హత కలిగినటువంటి వికలాంగులకు అందరూ కూడా పెన్షన్ మంజూరు అవుతుందని రాష్ట్ర ప్రభుత్వం నుంచి యొక్క సమాచారం అని కూడా ఈ
సైదాపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం
సైదాపురం ప్రాథమిక వ్యవసాయ సంఘం V75 నందు చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారము చేయుచున్నాను.
E75 నందు చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారము చేయుచున్నాను. సంఘం యొక్క బైలా నియమ నిబంధనల ప్రకారం రాజకీయ ప్రమేయం లేకుండా రైతులకు అన్ని వేళల్లో అందుబాటులో ఉంటూ సంఘ అభివృద్ధికి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
సంఘం యొక్క బైలా నియమ నిబంధనల ప్రకారం రాజకీయ ప్రమేయం లేకుండా రైతులకు అన్ని వేళల్లో అందుబాటులో ఉంటూ సంఘ అభివృద్ధికి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
నమస్కారం. ఇక్కడికి వచ్చిన ప్రజా ప్రతినిధులందరికీ కూడా నమస్కారం. ప్రజలందరికీ నమస్కారం. నేను ఫస్ట్ స్టేజ్ ఎక్కాను, ఎప్పుడు ఎక్కడ మాట్లాడలేదు. చిన్న సుబ్రహ్మణ్యం నాయుడు గారికి శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. అబ్బాయి చిన్న వయసులో మంచి పదవి వచ్చింది, అది మంచిగా నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకొక చిన్న మనవి, నా పర్సనల్ ఇది. రామకృష్ణని నాగేశ్వరరావు గారిని ఒక్కసారి మా సైదాపురం రోడ్డు నుంచి డేగపూడి వరకు చాలా ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. కార్లలో పోయే వాళ్ళకైతే బాగానే ఉంది, కానీ కొంచెం ఆటో వాళ్ళు, ఇది సైకిల్ వాళ్ళు కానీ రిక్షా వాళ్ళు, ఇది మిగతా అందరూ చాలా చాలా బైక్లో పోయే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరికీ నాకు చెప్పారు, అందరు నాకు చెప్పారు. నా పర్సనల్ ఇదిగా వాళ్ళిద్దరికి చెప్తున్నాను, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రోడ్డు మాత్రం వేయించాలని కోరుకుంటున్నాను.
ఎందుకంటే కారులో పోవడం కాదు, నడిచిపోవడం కాదు, ఆడ పోతే పడవ మీద పోయినట్టే ఉంటుంది. పట్టిలన్నీ తలుపూరు నుంచి డేగపూడి వరకు మధ్యలో అక్కడక్కడ. సో ఎమ్మెల్యే గారు గౌరవ శాసనసభ్యులు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయన యుద్ధ ప్రాతిపదిక మీద తీసుకొని అర్జెంటుగా వేయమని చెప్పి కోరుతున్నాము. లేకపోతే ఆయన వారానికి ఒకసారైనా ఆ రోడ్లో బొమ్మని చెప్పి కూడా కోరుతున్నాము.
కూడా ఆగకుండా ఈరోజు మనం పనులు చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా గుంటలు లేని రోడ్లు చేయాలని కూడా కాన్సెప్ట్ ఉంది.
ఇప్పుడే మన వాళ్ళు చెప్తున్నారు రోడ్డు రోడ్డు అని. ఆ రోడ్డు కూడా పెట్టున్నాం, త్వరలోనే వేయించి ఏర్పాటు చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రోడ్లు బాగా పాడైపోతున్నాయి సైదాపురం మండలంలో. ఎందుకంటే 20 టన్నుల బండి 40-50 టన్నులు ఎత్తుకుని ఆ రోడ్డు మీద పోతే ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి వాళ్ళందరూ కూడా పిలిచి ఒకసారి మీటింగ్ పెట్టి వాళ్ళని కూడా బాధ్యతలుగా చేయాలి. ఎందుకంటే మనం రోడ్డు వేసినా మళ్ళీ 2-3 సంవత్సరాలే పోతుంది. టన్నేజీ ఓవర్ టన్నేజ్ చేస్తారు, వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటారు. మళ్ళీ ఇదంతా కూడా గవర్నమెంట్ ప్రభుత్వానికి నష్టం, ప్రజలకి నష్టం. కాబట్టి వాళ్ళకు కూడా బాధ్యత పెట్టాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒకరోజు వాళ్ళందరినీ పిలిచి ఇదే సైదాపురం మండలంలో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. గత